హాయ్ అండి, welcome to Radhika vantalu. నేను మీ రాధిక. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు మీకోసం chikkudukaya ఆలు తమాటా ఫ్రై చేసి చూపించాలనుకుంటున్నానండి. అందుకోసం ముందుగా నేను ఒక 200 గ్రామ్స్ chikkudukaya ఈ విధంగా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. అదేవిధంగా 200 గ్రామ్స్ ఆలు తీసుకొని ఈ విధంగా పొట్టు తీసి సన్నగా కట్ చేసి రెండు ఒక గిన్నెలో వేసుకొని తగినన్ని వాటర్ పోసి స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు chikkudukaya ఆలు ఉడికిపోయాయండి. ఇప్పుడు ఈ విధంగా స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకున్నాను. అదేవిధంగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. రెండు పెద్ద సైజు టమాటాలు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా ఫ్రెష్గా కడిగి సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రై కోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 ఎండుమిర్చి వేసుకున్నాను. అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఈ ఫ్రై చాలా బాగుంటుందండి. పూరీకి, చపాతీకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఈ విధంగా కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా వేస్తున్నానండి. ఈ విధంగా టమాటాలు కలుపుకొని మూత పెట్టి టమాటాలు మగ్గించుకోవాలండి. ఇప్పుడు చూద్దామండి, టమాటాలు మగ్గిపోయాయి. ఒకసారి కలుపుకుందాం. టమాటాలు సాఫ్ట్గా అయిపోయాయండి, మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో 1.5 టీ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నానండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ స్పైసీ కొంచెం తక్కువగా ఉంది కాబట్టి 1.5 టీ స్పూన్ తీసుకున్నాను. స్పైసీ ఎక్కువగా ఉంటే మీరు 1 టీ స్పూన్ తీసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. అదేవిధంగా చిటికెడు ఎండుమిర్చి పౌడర్ వేసుకున్నాను. అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ని స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న chikkudukaya ఆలు ఇందులో వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని అంతా ఒకసారి ఈవెన్గా కలుపుకోవాలి. చాలామంది chikkudukaya ఆలు టమాటా ఫ్రై చేసుకుంటారు, కానీ వాళ్ళు ఏంటంటే ముందుగా ఉడికించకుండా అలానే చేసుకుంటారండి. అలా కాకుండా నేను ఈ విధంగా చేశాను చూడండి. ఈ విధంగా ముందుగా ఉడికించి పెట్టడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఈ విధంగా కలిపి మూత పెట్టి ఒక 2 మినిట్స్ అలానే వదిలేయాలండి. 2 మినిట్స్ అయింది, ఒకసారి కలుపుకుందాం. చూసారా అండి, వైట్ గ్రీన్ రెడ్ కాంబినేషన్ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. చాలా బాగుంటుందండి. నేను చెప్పిన మెజర్మెంట్స్ తోటి చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకుందామండి. అదేవిధంగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి.
మూత పెట్టి ఒక 3 మినిట్స్ ఉడికిస్తే చాలండి. చూసారండి, వేడి వేడి chikkudukaya ఆలు టమాటా ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇందులో వాటర్ ఏం అవసరం లేదండి, రెడీ అయిపోయింది ఫ్రై. ఇప్పుడు ఈ ఫ్రైని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ విధంగా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటుంటే వేడి వేడి chikkudukaya ఆలు టమాటా ఫ్రై రెడీ అండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. Thank you for watching అండి.